ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద దుమారం రేపుతున్న లిక్కర్ స్కామ్లో ఈరోజు ఓ భారీ అప్డేట్ వచ్చింది. చాలా కాలంగా నడుస్తున్న ఈ కేసులో ప్రభుత్వం ఇప్పుడొక సంచలన నిర్ణయం తీసుకుంది. ఒక కీలక నిందితుడి ఆస్తుల విషయంలో తీసుకున్న ఈ డెసిషన్ కేసు గతినే మార్చేలా ఉంది. అక్షరాల అరవై ఐదు కోట్ల రూపాయల పైచిలుకు ఆస్తులు. ఆలోచించండి, ఇంత పెద్ద మొత్తంలో ఉన్న ఆస్తుల్ని ప్రభుత్వం ఇప్పుడు తన కంట్రోల్లోకి తీసుకుపోతోంది. ఈ ఒక్క నంబర్ చాలదు ఈ కేసు స్కేల్ ఏంటో అర్థం చేసుకోవడానికి. సో ఇదే ఇవాల్టి major development. Special investigation team, అదేనండి మన సిట్, గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్ పెట్టింది. దానికి ఇప్పుడు ప్రభుత్వం ఓకే చెప్పేసింది. సింపుల్గా చెప్పాలంటే ఆ కీలక నిందితుడి ఆస్తులని ఫ్రీజ్ చేయడానికి, అంటే వాటి మీద ఎలాంటి లావాదేవీలు జరగకుండా ఆపడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందనమాట. ఇదేదో మాటలతో సరిపెట్టే విషయం కాదండోయ్, ఇది ఒక అఫీషియల్ గవర్నమెంట్ ఆర్డర్. దీనితో సిట్ ఇన్వెస్టిగేషన్లో ఒక కొత్త చాప్టర్ మొదలైందనే చెప్పాలి. ఇక దర్యాప్తు బృందం డైరెక్టుగా యాక్షన్లోకి దిగబోతోంది. అయితే అసలు ఈ ఆస్తుల జప్తు వరకు వ్యవహారం ఎందుకొచ్చింది? ఈ న్యూస్ ఇంపార్టెన్స్ ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. అసలు ఈ లిక్కర్ స్కామ్ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక్కసారి చూద్దాం. అసలు ఈ కేసులో మెయిన్ ఎలిగేషన్ ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ కంపెనీలకి ఫేవర్స్ చేసినందుకు వాళ్ల దగ్గర నుంచి భారీగా కమిషన్లు వసూలు చేశారనేది. సిఐడి, సిట్ ఆల్రెడీ కొందర్ని అరెస్ట్ చేసింది. కానీ ఇన్వెస్టిగేషన్ స్లో అయిపోయిందనే విమర్శలు కూడా వచ్చాయి. కరెక్ట్గా ఇలాంటి టైంలో ప్రభుత్వం ఈ డిసిషన్ తీసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఇప్పుడు చూడండి, ఈ కేసులో మెయిన్ ప్లేయర్స్ ఎవరెవరో మనకిక్కడ క్లియర్గా కనిపిస్తోంది. ఒకవైపు దర్యాప్తుతో దూసుకుపోతున్న సిట్, మరోవైపు ఆరోపణలెదుర్కొంటున్న కీలక నిందితుడు. వీటన్నింటికీ బ్యాక్డ్రాప్గా గత ప్రభుత్వం మీద ఉన్న ఆరోపణలు. ఈ ముగ్గురు చుట్టూనే మొత్తం కథ నడుస్తోంది. రైట్, ఇంతమంది నిందితులు ఉన్నారు కదా, మరి ఈ ఒక్క ఆస్తి జప్తు గురించే ఎందుకు ఇంతలా చర్చ జరుగుతోంది? దీని వెనుకున్న పొలిటికల్ ఇంపార్టెన్స్ ఏంటి? ఆ కనెక్షన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే ఈ ఆస్తులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డివి. ఆయన కేవలం ఒక సాధారణ వ్యక్తి కాదు. మాజీ ముఖ్యమంత్రికి అత్యంత క్లోజ్ సర్కిల్లో ఒకరిగా పొలిటికల్ సర్కిల్స్లో అందరికీ తెలుసు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఈ కేసులో ఆయన్ని ఏ థర్టీ ఎయిట్ అంటే ముప్పై ఎనిమిదవ నిందితుడిగా చేర్చాయి. సో ఈ పొలిటికల్ కనెక్షనే ఈ కేసుని ఇంత సెన్సిటివ్గా మార్చేస్తుంది. ఇక్కడే అసలు మ్యాటర్ స్టార్ట్ అవుతోంది. ఈ స్కామ్లో వచ్చిన కోట్లాది రూపాయల బ్లాక్ మనీ ఏమైంది? ఆ డబ్బుని ఎక్కడికి తరలించారు? ఈ ప్రశ్నకు సమాధానం కనుక్కోవడమే ఎప్పుడు సిట్ ముందున్న బిగ్గెస్ట్ ఛాలెంజ్. సిట్ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ ఆరోపణేంటంటే, ఈ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చిన డబ్బుని డైరెక్ట్గా గత ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులకి ఫండింగ్గా ఇచ్చారని, అంటే ఎలక్షన్ ఖర్చుల కోసం వాడారని దర్యాప్తు సంస్థలు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాయి. సో ప్రభుత్వం ఇప్పుడు ఒక స్ట్రాటజిక్ మూవ్ వేసిందని చెప్పాలి. ఇంత సెన్సిటివ్ పొలిటికల్ ఎలిగేషన్స్ ఉన్న కేసులో ఆస్తుల జప్తుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే, ఈ ఇన్వెస్టిగేషన్ విషయంలో మేం వెనక్కి తగ్గేదే లేదని ప్రభుత్వం ఒక క్లియర్ సిగ్నల్ ఇస్తోందన్నమాట.
సరే, ప్రభుత్వం తన వైపు నుంచి ఒక స్టెప్ ముందుకు వేసింది. మరిప్పుడు సిట్ ఏం చేయబోతోంది? ఇమ్మీడియట్గా మనం ఏం చూడబోతున్నాం? ముందు ముందు ఏం జరగబోతోందంటే, బేసిక్గా రెండు స్టెప్సుంటాయి. ఫస్ట్, సిట్ అధికారులు ఫీల్డులోకి దిగి ఈ అరవై ఐదు కోట్ల ఆస్తులను అఫీషియల్గా అటాచ్ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. ఇక సెకండ్, ఈ ఆస్తుల అటాచ్మెంట్తో దొరికే క్లూజ్ని బట్టి ఈ కేసులో మరిన్ని అరెస్టులు కూడా ఉండొచ్చని పొలిటికల్ అనలిస్టులు అంచనా వేస్తున్నారు. అంటే ఈ ఆస్తుల జప్తు అనేది ఒక ఎండ్ కాదు, జస్ట్ ఒక కొత్త బిగినింగ్ మాత్రమే. ఈ ఇన్వెస్టిగేషన్ ముందుకు వెళ్లే కొద్దీ ఇంకెవరెవరి పేర్లు బయటకొస్తాయో, అసలు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ని ఈ లిక్కర్ స్కామ్ ఇంకా ఎన్ని మలుపులు తిప్పుతుందో వేచి చూడాల్సిందే.